Telugu రాష్ట్రాల్లో హీరా గోల్డ్ స్కామ్ గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఈ స్కామ్ వెనుక ఉన్న one and only head Nowhera Shaikh. పేదింట్లో పుట్టి సంపన్నురాలుగా ఎదిగి ఓ రాజకీయ పార్టీ పెట్టే స్థాయికి చేరుకుని కేజీఎఫ్ కథలా ఉంటుంది ఈమె జీవితం. అయితే ఇవన్నీ సక్రమంగా చేస్తే ఆమె రేంజ్ ఇంకోలా ఉండేదేమో. హీరా సంస్థల పేరుతో నౌహెరా దోపిడీ చూసి దేశమే అవాక్కయింది. heera gold scam గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సి ఉంది. ఎట్టకేలకు హీరా గోల్డ్లో సోదాలు ముగిశాయి. నాలుగు వందల కోట్ల వరకు nowhera shaikh అక్రమంగా సంపాదించారని గుర్తించారు అధికారులు. రెండు రోజుల పాటు ఐదు చోట్ల ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. అధిక మొత్తంలో వడ్డీ ఆశ చూపెట్టి వేల కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు గుర్తించారు. పెద్ద మొత్తంలో ఆస్తుల పత్రాలను స్వాధీనపరుచుకుంది ఈడీ. పన్నెండు లగ్జరీ కార్లు, తొంభై లక్షల రూపాయల నగదుతో పాటు nowhera shaikh పేరు మీద ఉన్న నలభై ఐదు కోట్ల రూపాయల విలువ చేసే పదమూడు ఆస్తుల పత్రాలు, బినామీ పేర్ల మీద ఉన్న ఇరవై ఐదు కోట్ల విలువ చేసే పదకొండు ఆస్తుల పత్రాలు ఈడీ స్వాధీనం చేసుకుంది. ముప్పై ఎనిమిది శాతం వడ్డీ ఇస్తానంటూ భారీ వసూళ్లకు పాల్పడ్డారు nowhera shaikh. యుఏఈకి పెద్ద మొత్తంలో హవాలా ద్వారా నగదు బదిలీ చేసినట్లు విదేశాల్లోనూ పెద్ద మొత్తంలో ఆస్తులను గుర్తించారు అధికారులు. ఇప్పటికే ఓసారి జైలుకు వెళ్లొచ్చిన నౌహెరా తనను రాజకీయంగా టార్గెట్ చేసి ఇబ్బందులు పెట్టారని పదే పదే ఆరోపించారు. తన సంస్థల్లో పెట్టుబడి పెట్టిన ఎవరిని మోసం చేయను అని పదే పదే చెప్పే నౌహెరా ఇప్పటి వరకు మూడు శాతం మందికి మాత్రమే పెట్టుబడులను వెనక్కి ఇచ్చారు. విచారణ ముగియడంతో హీరా గోల్డ్ స్కామ్ తో పాటు నౌహెరా వ్యవహారంలో ఈడీ మరింత దూకుడుగా వెళ్లే అవకాశం ఉంది. త్వరలో మళ్లీ జైలు ఊచలు లెక్కపెట్టే ఛాన్స్ ఉంది. ఖురాన్ టీచర్ నుంచి వేల కోట్ల అధిపతి వరకు నౌహెరా చరిత్ర చూస్తే ప్రతి ఒక్కరూ అవాక్కవ్వాల్సిందే. తిరుపతిలోని కూరగాయల వ్యాపారి ఇంట్లో పుట్టింది నౌహెరా. ఖర్చుల కోసం ఖురాన్ టీచర్గా పనిచేసేది. పోంజీ స్కీమ్స్ అనేవి నౌహెరాకు చిన్నప్పటి నుంచి కొట్టిన పిండి. తోటి మహిళలను కలుపుకుని స్వర్ణకారుల నుంచి బంగారు నగలు కొనుగోలు చేసి వాటిని లాభానికి మార్కెట్లో అమ్మేది నౌహెరా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అలా మొదలుపెట్టిన వ్యాపారం రెండు వేల ఎనిమిది నాటికి కంపెనీ ఏర్పాటు చేసేలా చేసింది. రెండు వేల ఏడులో హీరా గోల్డ్ కంపెనీ ఏర్పాటు చేసింది. మొదటి ఆఫీస్ ముంబైలో పెట్టింది. ఘనా నుంచి ముడి బంగారం కొనుగోలు చేసి వాటిని ఇక్కడ మార్కెట్ చేసేదనే టాక్ ఉంది. రెండు వేల పదిలో హీరా గ్రూప్ ఏర్పాటు చేసి బిజినెస్ విస్తరించింది Nowhera. Gold trading, textiles, jewellery, mineral water, granite, tourism, travel, real estate, e commerce ఇలా చాలా రంగాల్లో పెట్టుబడులు పెట్టింది. పెట్టుబడుల మీద ముప్పై ఆరు శాతం లాభాలు ఇస్తామని నమ్మించి ఇన్వెస్టర్లను ఆకర్షించేది నౌహెరా. హీరా గోల్డ్ పేరుతో పోంజీ స్కీమ్ ప్రారంభించిన నౌహెరా మొదట్లో ఇన్వెస్టర్ల నమ్మకం దక్కించుకున్నా అది ఎక్కువ రోజులు నిలవలేకపోయింది. ముస్లిం కమ్యూనిటీనే టార్గెట్ గా హీరా గోల్డ్ సంస్థను విస్తరించింది నౌహెరా. ఇస్లామిక్ సంస్థలకు విరాళాలివ్వడం, సేవా కార్యక్రమాలు చేపట్టడం లాంటి పనులతో ఇన్వెస్టర్లను ఈజీగా అట్రాక్ట్ చేసింది. ఇలా రెండు వేల పన్నెండు వరకు నౌహెరా దందా బాగానే కంటిన్యూ అయింది. పోంజీ స్కీమ్లో కొత్త ఇన్వెస్టర్లు కలిసినంత వరకు ఎలాంటి సమస్య ఉండదు.
వాళ్ళు ఆగిపోయినప్పుడే అసలు భాగోతం బయటపడుతుంది. హీరా గోల్డ్ విషయంలో అదే జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి పెట్టుబడి పెట్టిన వారికి తిరిగి డబ్బులు చెల్లించడం ఆగిపోయింది. అదే సమయంలో హైదరాబాద్ ఎంపీ ఓవైసీ తన నియోజకవర్గ ఓటర్లను మోసం చేస్తున్నారని హీరా గోల్డ్ గ్రూప్ మీద కేసు పెట్టారు. అక్కడే నౌహెరా పాపాల పుట్ట కదలడం మొదలైంది. ఈడీతో పాటు ఎస్ఎఫ్ఐఓ రంగంలోకి దిగింది. హీరా సంస్థ బాగోతాలు బయటకు లాగింది. నోరెళ్లబెట్టుకునే విషయాలు బయటకు వచ్చాయి. హీరా గోల్డ్ పేరుతో లక్షా డెబ్బై రెండు వేల మంది నుంచి మూడు వేల కోట్ల వరకు వసూలు చేసి నౌహెరా చేతులెత్తేసింది. నిజానికి ఈ మొత్తం ఐదు వేల కోట్లకు మించే ఉంటుందని మరికొందరి అభిప్రాయం. ఇంతమంది నుంచి వసూలు చేసిన మొత్తాన్ని దేశవ్యాప్తంగా నూట ఎనభై రెండు బ్యాంకు ఖాతాలకు, మళ్లీ అందులో నుంచి ఇరవై నాలుగు బ్యాంకు ఖాతాల ద్వారా సొంతానికి నగదు మళ్లించుకున్నట్లు నౌహెరా మీద ఆరోపణలు ఉన్నాయి. హీరా గోల్డ్ పేరుతో కలెక్ట్ చేసిన నిధులను షెల్ కంపెనీలకు మళ్లించినట్లు ఈడీ గుర్తించారు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో మనీ లాండరింగ్ చట్టం కింద హీరా గోల్డ్ సంస్థపై కేసు నమోదు చేసింది E D. S A builder and developers ద్వారా హైదరాబాద్ టోలీ చౌకీలో ఆస్తులు కొనుగోలు చేసేందుకు నూట నలభై ఎనిమిది కోట్లు దారి మళ్లించినట్లు ఈడీ గుర్తించింది. కోల్కతా, షిల్లాంగ్లోని నీలాంచల్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్తో పాటు మరికొన్ని షెల్ కంపెనీలకు నగదు దారి మళ్లించినట్లు అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్ తో పాటు చీటింగ్ కేసుల కింద రెండు వేల పద్దెనిమిదిలో నౌహెరాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆ తర్వాత కొద్ది రోజులకే బెయిల్ మీద బయటకు వచ్చిన నౌహెరా మరో సంచలన పరిణామానికి తెరతీశారు. ఆల్ ఇండియా మహిళా ఎంపవర్ పార్టీ పేరుతో ఓ పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటకలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరపున రెండు వందల ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలబెట్టారు. సున్నా పాయింట్ మూడు శాతం ఓట్లు మాత్రమే సాధించారు. పార్టీ పేరుతోనూ నౌహెరా మోసమే చేసినట్లు ఆరోపణలు వినిపించాయి. నౌహెరా పార్టీ నుంచి పోటీ చేసిన ఏడుగురు అభ్యర్థులు ఆమె మీద చీటింగ్ కేసు పెట్టారు. ఇలా నౌహెరా జీవితమంతా మోసమే. వందలు వేల కోట్ల జనాల సొమ్మును ఆశ చూపించి లాక్కుని ఆ తర్వాత చేతులెత్తేసి ఇప్పటికీ మరొకరి మీద ఆరోపణలు గుప్పించడమే నౌహెరాకు తెలిసిన పని. పేదింట్లో పుట్టి ఓ లేడీ డాన్గా ఎదిగారు. ఈ ప్రతి మెట్టును కూడా మోసంతోనే నిర్మించుకున్నారు నౌహెరా అనే విమర్శలు ఉన్నాయి. ఎక్కువ రాబడికి ఆశపడి హీరా గోల్డ్లో పెట్టుబడులు పెట్టిన వాళ్లంతా ఇప్పటికీ అమాయకంగానే ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎటకేలకు ఈ కేసులో ఈడీ విచారణ పూర్తయింది. మళ్లీ నౌహెరా జైలు ఊచలు లెక్కించడం ఖాయమని తెలుస్తోంది.